హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు అయితే మన ఛానల్లో మంచి మసాలా కూర అయితే తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఆ కూరకైతే కావాల్సినట్టయితే మీకైతే చెప్తా. చూడండి, పుట్టగొడుగులు రెండు ప్యాకెట్లు శుభ్రంగా అయితే కడిగేసి పక్కన పెట్టేసిన. తర్వాత అయితే అల్లం తెల్లగడ్డ, కారము, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, నూనె. తర్వాత అయితే ఫ్రెండ్స్ కొబ్బరి, కొత్తిమీర, ఎర్రగడ్డ వేసి పేస్ట్ పట్టిన, టమాటాలు మూడు, మసాలా నీళ్ళు, చికెను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే చెప్పేసిన కదా మీకైతే. ఈ రోజు అయితే చికెన్ పుట్టగొడుగుల మసాలా కూర అయితే తయారు చేసుకున్నాం. ముందుగా మటుకు రెండు భాగాలు కట్ చేసి పక్కన పెట్టేస్తా. చూడండి ఇలా. కాఫీ తాగిందా ఫ్రెండ్స్? టిఫిన్లు అయిపోయినాయా? మా ఇంట్లో మటుకు టిఫిన్ అయిపోయింది. ఇంకా వంట అయితే చేస్తాను. చల్లగా ఉంది వాతావరణం, చల్లగా ఉన్నప్పుడే వీడియో చేయాలని పొద్దున్నైతే పని అయితే అయిపోయింది. ఈరోజు నీళ్లు రాలేదు, నిన్న నీళ్ళు వచ్చినాయి. బట్టలు అన్ని ఉతికేసుకున్నాం. ఈరోజు అయితే పని తక్కువనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మటుకు అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుని కూర అయితే తయారు చేసుకుందాం. చూడండి ఇలా, ఎందుకంటే ఇవి నిదానం ఉడుకుతాయి కాబట్టి సన్నగా చేసుకుంటేనే మంచిగా ఉంటుంది ఇది పుట్టగొడుగులు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే అయిపోయినాయి కట్ చేయడము. చూడండి ఇలా అయితే కట్ చేసి పెట్టేసిన అన్ని. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే వెలిగిస్తా. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే మంచిగా మండుతుంది కదా, బాండీలు అయితే పెడతా కూర అయితే తయారు చేసుకోనికి. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే బాండీలు అయితే వేడెక్కింది, నూనె వేసుకుందాము, సరిపోతుందిలే. పొయ్యి అయితే మంచిగా మండుతుంది. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే మంచిగా అయితే కాగుతుంది. కొబ్బరి, కొత్తిమీర, ఎర్రగడ్డ వేసి పేస్ట్ అయితే తయారు చేసిన. చూడండి ఫ్రెండ్స్, నూనెలో అయితే వేసుకుందాము. దీంట్లోనే ఫ్రెండ్స్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాము. మంచిగా మంచిగా అయితే ఏగనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, మసాలా అంతా మంచిగా ఏగింది కదా, టమాటా పేస్ట్ వేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే ఉడకనిస్తాం. కొద్దిసేపు అయితే నూనె అంతా పైకి అయితే వస్తుంది, మంచిగా ఉడకనిస్తాము. చూడండి, నూనె అయితే పైకి తేలుతుంది కదా, కొద్దిగా అయితే మగ్గనిద్దాం, పచ్చివాసన పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు అయితే కొన్ని నీళ్ళు వేసి కరగబెడతా. లైట్గా ఇసుకుందనమాట. కరగబెట్టేసి మళ్ళీ కూరలో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే వేగింది కదా, ఇంకా కొద్దిసేపు వేగనిచ్చి చికెన్ పుట్టగొడుగులు వేసుకొని మంచిగా మగ్గనిద్దాము. మగ్గని చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే మంచిగా వేగి నూనె అయితే పైకి వస్తుంది కదా, పుట్టగొడుగులు వేసుకున్నాము. కదా, శుభ్రంగా అయితే కడిగేసిన చికెన్ వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు అయితే కరగబెట్టి వేస్తున్నా, ఎందుకంటే లైట్గా ఇసుకుందనమాట. కారము పసుపు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కూర అంతా మంచిగా కలబెట్టేస్తా. చూడండి ఫ్రెండ్స్, మంచిగా కలబెట్టేసి మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే మంచిగా ఉడకనిద్దాము. మూత పెట్టేస్తా. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే చూద్దాము. చూడండి, మంచిగా అయితే నీళ్ళు కానీ వేయలే ఫ్రెండ్స్ అసలు. కొన్ని ఇందాక ఉప్పు పోసి నీళ్ళు వేసిన, ఇప్పుడైతే నీళ్ళన్నీ ఊరినాయి కదా, మసాలా నీళ్ళు కానీ వేసి ఉడకబెడతాం. మంచిగా కలబెట్టేసి సన్న మంట మీదనైతే ఉడకనిద్దాము. బాగా దగ్గరకు ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. బా పొగొస్తుంది. మూత అయితే పెడతా, ఉడకనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే మంచిగా ఉడుకుతుంది కదా, ధనియాల పొడి వేసుకున్నాము. కూర అయితే మంచిగా కలబెట్టేస్తా. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకనిస్తే నీళ్ళన్నీ తగ్గిపోతాయి, కూర అయితే తయారైపోతుంది. కొత్తిమీర వేస్తా లైట్గా, ఉడకనిద్దాం, బాగా దగ్గరకు వస్తుంది కూర. మూత పెట్టేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు ఉంటే కూర అయితే తయారైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ పుట్టగొడుగుల కూర అయితే మంచిగా ఉడికిపోయింది. ఉప్పు అయితే సరిపోలేదని వేసిన. చూడండి, మంచిగా అయితే చికెన్ పుట్టగొడుగులు అయితే మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇంకా దించేసుకుందాము.
కొత్తిమీర వేసేస్తా. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే తయారైపోయింది కదా, కొత్తిమీర వేసుకుందాము. కూర అయితే దించేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పుట్టగొడుగులు చికెన్ కర్రీ అయితే తయారు చేసిన. టేస్ట్ అయితే ఎలా ఉందో మీకైతే చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, పుట్టగొడుగులు చికెన్ కర్రీ అయితే తయారు చేసిన కదా, టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్పాలి కదా. రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం. పొగలు వెళ్తుంది బాగా, మంచిగా అయితే ఉడికింది. రండి ఫ్రెండ్స్, సూపర్ అయితే ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంది. పట్టుకొని మొత్తం అన్నమే తింది. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.